Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, వేడి వేడి క్యారెట్ ఆలు ఫ్రై. ఈ క్యారెట్ ఆలు ఫ్రై ఏ విధంగా చేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో, ఈ క్యారెట్ ఆలు ఫ్రై అన్నంలోకి, అలాగే చపాతీ, దోశకి, పూరికి, రొట్టెకి సైడ్ డిష్గా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ క్యారెట్ ఆలు ఫ్రై ఏ విధంగా చేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో ఇప్పుడు మనం వీడియోలో చేసేద్దాం. వేడి వేడి అన్నంలో కాసింత క్యారెట్ ఫ్రై చేసుకొని వేడి వేడి నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు, ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా మీరు ఇష్టంగా తింటారు. ఈ క్యారెట్ ఫ్రై ఎలా చేసుకోవాలనో ఇప్పుడు చూసేద్దామా రండి. Friends, welcome to Varalakshmi Podarillu. ఈరోజు మనము కమ్మటి క్యారెట్ ఫ్రై, క్యారెట్ అలాగే ఆలుతోని కమ్మటి క్యారెట్ ఫ్రై చేసుకుందాం. ఇది రైస్లోకి, అలాగే రోటికి, చపాతీకి, జొన్న రొట్టెకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. బయట పెట్టుకున్నా కూడా దీంట్లో ఎలాంటి వాటర్ ఉండదు కనుక 2 డేస్ పాటు నిల్వ ఉంటుంది. ఈ క్యారెట్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుందామండి. ఇందులో చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ని వేసేద్దాం. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు. ఈ క్యారెట్ కొద్దిగా వేగినాక ఆలు వేసేద్దాం. ఎందుకంటే క్యారెట్ త్వరగా వేగదు కనుక ఆలుగడ్డ త్వరగా వేగిపోతుంది. అందుకోసానికి క్యారెట్ వేసి లైట్గా వేయించుకుందాం. ఇలాగా కలిపి మూత పెట్టేసి వేయించుకుందాం. ఈ క్యారెట్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఓకేనా? ఇది చపాతీకి, పూరికి, అలాగే రొట్టెకి, అన్నంలోకి సైడ్ డిష్గా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు క్యారెట్ మగ్గిందేమో చూద్దాం. బాగా చూడండి, కొద్దిగా మగ్గిపోయింది. ఇప్పుడు 4 కరివేపాకు రెబ్బలను వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. దీంట్లో ఉప్పు కానీ ఏమీ కానీ వేసుకోలేదు. ఇప్పుడు కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకుందాము. ఆలు కూడా వేసుకుందాం. చూడండి, కొద్దిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఆలు ముక్కలు కూడా వేసేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రై. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, గుమగుమలాడిపోతుంటుంది. ఇప్పుడు లైట్గా కొద్దిగా సాల్ట్ చల్లేసుకుందాం. చూడండి, కొద్దిగా వేసుకుందాం. మళ్ళీ మనము దీంట్లోకి కారం పట్టుకుంటాం కదా, అప్పుడు కూడా వేసుకోవాలి. ఇలాగ వేసి వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఓ పక్క సిమ్లో పెట్టి, ఈ సిమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గనిద్దాము. మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి. ఒకవేళ కొబ్బరి పొడి లేకుంటే కొబ్బరి వేసి పొడి చేసుకోండి. నేను చూడండి కొబ్బరి వేస్తున్నాను. ఇది 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, అలాగే కారం, 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఉప్పు, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని వస్తాను. ఓకేనా? మూత పెట్టేసి మిక్సీ పట్టుకొని వద్దాం. ఇదేనండి ఈ కర్రీకి మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మసాలా రెడీ అయిందో చేద్దాం. కేవలం 5 అంటే 5 నిమిషాల్లో అయిపోతుంది ఈ కర్రీ, చాలా అద్భుతంగా ఉంటుంది. వావ్, చూడండి ఈ కొబ్బరి కారం రెడీ అయింది. ఇలా పట్టేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో కొబ్బరి పొడి లేకుంటే కొబ్బరి కొద్దిగా ఒక హాఫ్ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరిని ఇలాగా పొడి చేసేసుకోండి. ఓకేనా? ఇదంతా ఒక బౌల్లో తీసి వేసేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ ఆలుగడ్డ మగ్గిపోయినాయేమో చూద్దాం. వావ్, చూడండి చక్కగా మగ్గిపోయినాయి. ఉడికినాయేమో ఒకసారి పట్టుకొని చూద్దాం. చూడండి ఆలు మగ్గిపోయింది, అలాగే క్యారెట్ ఈ విధంగా గోరు దిగితే మగ్గిపోయినాయండి. ఇంక ఇప్పుడు మనం ఇంతకుముందు మసాలా పట్టుకున్నాం కదా, కొబ్బరి, ఎండు కొబ్బరి, దీంట్లో చూడండి ఎండు కొబ్బరి, ఉప్పు, అలాగే కారం, ఎల్లిపాయలు, ఇదంతా పొడిని వేసి కలిపేసుకుందాం. అంతేనండి, ఎంతో గుమ్మగుమ్మలాడే అన్నంలోకి, అలాగే చపాతీకి, పూరికి, దోశకి, అన్నిట్లోకి రెడీగా ఉండే క్యారెట్ ఫ్రై రెడీ. చూడండి కేవలం 5 నిమిషాల్లో రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడిపోతుంది. కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. చూడండి ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని కలిపేసుకుంటే వావ్, క్యారెట్ ఫ్రై గుమ్మగుమ్మలాడిపోతుంది. మంచి వాసన వస్తుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీరు ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా మొత్తం అన్నం ఈ కూరతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. చపాతీలు కూడా పిల్లలు చపాతీ తినని వాళ్ళు కూడా ఈ కర్రీతో పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని దించేసుకుందాం. వావ్, చూడండి గుమ్మగుమ్మలాడిపోతుంది కర్రీ. ఎంత బాగుందో కదా ఈ కర్రీ. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంతో గుమగుమలాడే ఆలు అండ్ క్యారెట్ ఫ్రై. ఇది అన్నంలోకి, రొట్టెకి, అలాగే చపాతీకి, పూరికి అద్భుతంగా ఉంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.